హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను ఊరెళ్ళి వచ్చిన తర్వాత కొన్ని సంతోషమైన వార్తలు ఉన్నాయి, కొన్ని బాధ కలిగించే వార్తలు ఉన్నాయి. బాధ కలిగించే చూద్దామా ముందు. ఆవు వచ్చేసింది, మొత్తం ఇలా మొక్కలన్నింటినీ ఇలా తొక్కేసి ఇలా కాళ్ళు పెట్టేసి అంతా ఎక్కడక్కడ చిందర మందర చేసేసి మొక్కలన్నింటినీ తొక్కి ఆగమాగం చేసేసింది అనమాట. గుంటలు గుంటలుగా పడ్డాయి, అదంతా తొక్కేసి అన్ని చెట్లు ఇరిగిపోయినాయి. ఎక్కడ కూడా అంత ప్రశాంతంగా లేకుండా చేసేసింది. సరే ఆవు వచ్చేసింది, ఇలా మొత్తం తొక్కేసి ఇలా చిక్కుడు తీగ పందిరంతా ఇరగొట్టేసి ఇలా మొత్తం తినేసింది. ఓన్లీ కట్టెలు అవపడుతున్నాయి కదా, కాయలు కానీ పూలు కానీ ఏం అవపడకుండా మొత్తం అందిన కాడికి పందిరి చుట్టూరా తినేసింది. ఓన్లీ పందిరి మధ్యలో మాత్రమే మనకి ఇలా తీగ కనిపిస్తూ ఉంది ఫ్రెండ్స్. ఆవొచ్చి మన తోటలోని అంతా ఆగమాగం చేసేసినాయి. ఇది అంతా బాధ కలిగించే విషయం అయితే, సంతోషం కలిగించే విషయం ఏమిటంటే ఇదిగో చూడండి ఎంత అందంగా ఉంది కదా. ఇది చెంటు మల్లె. చెంటు మల్లె నేను వెళ్ళేటప్పుడు అప్పుడే చిన్న చిన్న మొగ్గలుగా వస్తున్నట్టుగా అనిపించింది. ఊరెళ్ళి వచ్చేటప్పుడు ఇలా ఉంది, ఊరెళ్ళేటప్పుడు వచ్చేసరికి ఇలా అందంగా తయారైపోయింది, చాలా బాగుంది. వన్ వీక్ టెన్ డేస్ వరకు ఇది ఇలాగే ఉంటుంది. ముందు పూసిన పువ్వులు వాడిపోతున్నా వెనుక పూసిన పువ్వులు మళ్ళీ మళ్ళీ వచ్చేస్తూ చాలా అందంగా తెల్లగా సువాసనలతోని మన తోటకి ఒక పెద్ద అందాన్ని అయితే తెచ్చేసింది. మన తోటలో బంతి పూలు ఉన్నాయి. బంతి పూల తర్వాత బంతి పూల సీజన్ అయిపోకముందే ఇలా చెంటు మల్లె పువ్వు వేయడం, ఈ పువ్వు అయిపోతుండగానే మళ్ళీ ఈ పువ్వు రావడం, ఈ పువ్వు పోతుండగానే మళ్ళీ ఇంకా మనకి వేరే పువ్వులు కూడా వచ్చేస్తున్నాయి. వీటితో పాటుగా మనకి ఇంకో సంతోషకరమైన విషయం ఏంటంటే టన్ చూడండి చేమంతి పువ్వులు ఎంత అందంగా ఉన్నాయి కదా. చూడండి ఎంత అందంగా ఉన్నాయో, పుల్లుగా ఉంది, పూసేసింది మంచిగా. ఇదేమో నిండు చేమంతి, ఇది నిండుగా ఉంది, మధ్యలో ఇలా కనిపిస్తలే కదా. ఇదేమో లైట్గా ఉంది, అంటే ఓన్లీ రెక్కలే ఉండి మధ్యలో ఇలాగే ఉండిపోయింది, పూర్తిగా రెక్కలు రాకుండా. ఈ చేమంతి పువ్వులు మన తోటలో చాలా అందంగా అనిపిస్తున్నాయి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇప్పుడిప్పుడే ఇచ్చుకుంటున్నవి ఉన్నాయి, ఆల్రెడీ ఇచ్చి వాడిపోయినవి ఉన్నాయి. చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్. ఈ రోజుకైతే ఈ పూలను చూసేస్తే నాకున్న బాధలన్నీ పోయాయి ఫ్రెండ్స్. Okay friends, bye. వీటితోటిగా ఈ పూలకు తోడుగా మనకి ఇదిగోండి సోంపు మొక్క. సోంపు మొక్కకి పువ్వులు వచ్చేసినాయి. ఇది ఇంకో సంతోషకరమైన విషయం. ఇంటికి వెళ్ళి వచ్చేసరికి చిన్ని చిన్నిగా ఉన్నవి ఇలా ఉండే. నేను వెళ్ళేటప్పుడు టూ డేస్ వెళ్ళాను కదా, వచ్చేసరికి ఇలాగిచ్చుకున్నాయి.
ఈ పువ్వులు పూసేసి ఈ మొక్కలన్నీ పువ్వులుగా మారి ఆ పువ్వులే సోంపుగా తయారవుతుంది ఫ్రెండ్స్. ఇవి సోంపు యొక్క పువ్వులు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా మన తోటలో ఉన్న సోంపు పువ్వుల్ని, చేమంతి పువ్వుల్ని, చంటి మల్లె పువ్వుల్ని, మందార బంతి పువ్వుల్ని, మందార పువ్వు కూడా ఉంది, అది రేపు ఇచ్చుతుంది. చాలా ఇంతకుముందు నాలుగైదు పువ్వులు ఒకే రోజు ఇచ్చేది, ఈ మధ్య రోజు ఒక్క పువ్వే పూస్తుంది. ఇది రేపు ఇచ్చబోయే పువ్వు, ఆల్రెడీ సిద్ధంగా రెడీ అయిపోయింది ఇచ్చుకోవడానికి మన తోటలో. Okay friends, bye.